ఆసక్తితో కర్మల చేయు వారందరికీ పాపము అంటుకొనును. కాబట్టి బంధరాహిత్యమునకై కర్మలను అనాసక్తంగా, నిష్కామంగా భగవంతుని అర్పణ బుద్ధితో ఆచరింపవలెను. నేను చేయడం లేదు, దేవుడు కర్మలు కూడా నువ్వు దానికి అంటుకోవాల, చిక్కదు నీకు, అంటదు అని చెప్తున్నాడు మళ్ళీ. ఫలాసక్తిని విడిచి శరీరము చేతను, మనస్సు చేతను, బుద్ధి చేతను, అభిమానం లేని వట్టి ఇంద్రియముల చేతను కర్మలను చేయుచున్నారు. నిష్కామ కర్మాచరణ చే చిత్తశుద్ధి కలుగునని చెప్పుచున్నారు. యోగులు తన చిత్తశుద్ధి కొరకై శరీర వాగ్మయముల చేతను, బుద్ధి చేతను, ఇచ్ఛాద్వేషములు లేని ఇంద్రియముల చేతను ఫలాసక్తి రహితంగా కర్మలు చేస్తారు. మమత్వం కానీ, అభిమానం కానీ, రాగద్వేషములు కానీ లేని ఇంద్రియములు కేవలేంద్రియములు అనబడును. అట్టి కల్మషరహితములగు ఇంద్రియములచే వారు కార్యములను చేయుదురు. ఈ కేవలమను పదమును దేహ మనో బుద్ధులకు కూడా వర్తింపజేసి అర్థమును చెప్పుకొనవచ్చును. అనగా యోగి అభిమానరహితములగు ఆయా కారణములచే కార్యములను చేయుచుండని భావం. కర్మని ఏ ప్రకారంగా ఆచరిస్తారంటే ఈ విధంగా: నిర్మలత్వం, పరమ నిర్మలత్వం పొందును. మోక్ష ప్రాప్తికి ఆవశ్యకమైన జ్ఞానం ఉదయించుటకు మనోనైర్మల్యత్వము, మలిన చిత్తమున జ్ఞానం ఉదయించదు. కనుకనే అట్టి చిత్త నైర్మల్యము నిమిత్తం యోగులు అనాసక్తంగా కార్యములను ఆచరించారు. అంటే వాళ్ళంతా భగవంతుడు చేపిస్తున్నాడు, ఇది నాది కాదు, నేను ఇక్కడ భగవంతుడు పంపిస్తేనే వచ్చిన అని వాళ్ళు ఎప్పుడైతే అన్ని భగవంతుడి మీదనే వేస్తారు. బాబా ప్రతిదీ అట్లనే వేస్తుండు. ఆ పరమాత్మ నన్ను భగవంతుడు పంపిస్తేనే వచ్చిన అట్లా అని ఇప్పుడు అదే చెప్తున్నాడు ఇక్కడ. మన యుక్తుడు నిష్కామ కర్మయోగి కర్మల యొక్క ఫలమును విడిచిపెట్టి ఆత్మనిష్టా సంబంధమైన శాశ్వతమగు శాంతిని పొందుతాడు. యోగయుక్తుడు కానివాడు, ఫలాపేక్షతో కర్మలను చేయువాడు ఆశచే ప్రేరితుడై కర్మలందు ఆసక్తి కలిగి బద్ధుడవుచున్నాడు. ఎవరైతే భగవంతునికి అర్పితంతో నన్ను భగవంతుడికి ఇది చేస్తున్నా, భగవంతుడు చేపిస్తున్నాడైతే వాళ్ళకి బంధము కలగదు. కానీ కొందరు ఎలా ఉంటారంటే, భగవంతుడు చేపిస్తాడు, నేనే చేస్తున్నా ఈ కార్యాలన్నీ, నా వల్లనైనే అన్నీ అంటే ఆడంబరంగా చెప్పుకుంటారు. అప్పుడు వాడు పాప. అటువంటి వాళ్ళ బంధమునకు కారణము ఆశ, పాపమునకు కారణము ఆశనే. రెండు ఒకటే, బంధమన్నా పాపమన్నా.
ఒకటి ఎంచుకో. ఆశ మోక్షంనకు కారణము ఆశరాహిత్యం. ఎప్పుడైతే నువ్వు ఆశలు లేకుండా, కోరికలు లేకుండా పనులు చేస్తావో, నిష్కల్మషంగా ఉంటావో, మోక్షం వైపు వెళ్ళగలుగుతావు. ఆశ నీ దగ్గర, నీ లోపల ఆశలు పెట్టుకోవద్దు. ఆశ కోరికలు చాలా బంధిస్తాయి మనల్ని. ఇప్పుడు పతంజలి బుక్ మీద ఉంది చూడండి, సర్పం ఇట్లా బంధిస్తుంది, అవి బంధనమే. ఆశ, కోరికలు, మోహము, కపటం ఇవన్నీ మనల్ని అందులో బంధించేస్తాయి. ఇట్లా దాని నుండి విడిపడాలి. అవి పెట్టుకోకుండా ఉంటే చాలు మనల్ని. వానికి చిత్తము నిర్మలమవుటచే ఆత్మనిష్ట ఉదయించి శాశ్వతమగు శాంతి లభిస్తుంది. ఎప్పుడైతే నీ మనసు అద్దంలాగా నిర్మలంగా ఉంచుకుంటావో అప్పుడే నీకు శాంతి లభిస్తుంది. నువ్వు మనసును మలినము అంటే చెత్త అవి ఇవి పెట్టుకొని కోరికలు అంటే తలనొప్పి లేస్తుంది, తలభారం అవుతుంది, మనసు కూడా అశాంతిగా ఉంటుంది. అందుకని నువ్వు నీ మనసును శాంతిగా ఉంచుకో, నిష్కల్మషంగా ఉంచుకో. ఏమీ దాని మీద ఎప్పుడు ఆలోచనలు పడనీయకు. దాని మీద ఏ బంధింపబడకుండుటకు ఉపాయము ఏమి అంటున్నాడు. కర్మలు చేసినా కూడా దాంట్లో బంధనము కాకూడదు. మరి దానికి ఉపాయం ఏమైనా ఉన్నదా కృష్ణ అని అర్జునుడు కృష్ణుడికి అడుగుతున్నాడు. అయితే ఇక్కడ తత్వవేత్త ఇంద్రియములతో తినుట, త్రాగుట మొదలగు అనేక కార్యములు చేయుచున్నను ఎట్టి భావన కలిగి ఉందురు వారు? మళ్ళీ అన్ని పనులు చేస్తారు, భోజనాలు చేస్తారు, తిరుగుతారు, పనులు చేస్తారు. మరి ఎలాంటి భావనలో వాళ్ళు తత్వవేత్తలు ఎలా ఉంటారు, వాళ్ళు ఏ విధంగా ఉండగలుగుతారు మరి అన్ని చేస్తే అని మళ్ళీ అడుగుతున్నాడు. ఆ తత్వవేత్తలు ఎలా ఉంటారంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేనేమీ చేయుటలేదు, నేనేమీ చేయుటలేదు, ఆయా ఇంద్రియాలు ఆయా కార్యక్రమాలే చేసుకుంటున్నాయి, నేను నిమిత్త మాత్రం, నా శరీరం నాది కాదు, నా ఆత్మ అభావంతుడిది, నేనేమీ చేస్తలేను, నేను సాక్షిని, నిర్వికార ఆత్మను అనుభవము కలిగి ఉంటారు. నేను ఆత్మను, నేను శరీరాన్ని కాదు, నేను కార్యాలు చేయడం లేదు, నేను తినడం లేదు, నేను తాగడం లేదు, నేను తాగినా తిన్నా గొప్ప గొప్ప కార్యాలు చేసినా, నేను ఏది చేసినా నా ఆత్మ నాకు సాక్ష్యము, నా ఆత్మ ఉంటే నేను చేస్తున్నా, నిర్వికారాత్మ నాలో కలిగి ఉంది కాబట్టి అని వాళ్ళు భగవంతుని మీద పూర్తి భారం.
धर्मामध्ये कोण्याही प्राण्याला दुःख देऊ नका. भारताची संस्कृती म्हणसाल तर भूतदया. आता देवामुळं आपले भांडणं व्हायले, झगडे व्हायले, तर मी विचार केला हे सगळं माणसाला माणूसच साफ करायला लागला.
आणि पंचप्राण, ऋषीमुनीने या पंचप्राणाला नैसर्गिक जे हे चलनवलन आहे याला देव मानले. शंकरानं, रामानं, कृष्णानं पंचमहाभूत, पंचप्राण, पृथ्वी, आकाश, अग्नी, वायू आणि जल हे पाच तत्व, पाच तत्वाचा आत्मा बनलेला आहे. आणि प्रत्येकात आहे जीवापासून जीव चराचर तयार व्हायला लागला. ज्वारी, गहू, कुत्रं, मांजर, बैल, ढोर थर या दोन जीवापासून तयार व्हायला पाच तत्व.